హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను చేపల ఇగురిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అది నేను ఇంట్లో చేసిన మసాలాలతో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా వండాలో చూపిస్తాను, పదండి. చేపల ఇగురు వండుకోవడానికి 1 కేజీ చేపని ఈ విధంగా ముక్కల కింద కట్ చేయించుకుని తీసుకొచ్చామండి. దీంట్లో ఇప్పుడు మసాలా పట్టించుకోవాలండి చేప ముక్కలన్నిటికి. chepala kura అనేటప్పటికి కారం లేకపోతే టేస్ట్ ఉండదు కదండి, అందుకోసం 3 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం కూడా నేను పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాను కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముక్కలకి పట్టించాలండి. ఈ విధంగా ముక్కలకి ఉప్పు కారం పట్టించడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలన్నిటికి పట్టించుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఎలా వండుకోవాలో చూపిస్తాను మీకు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిలో చేపల కూర తయారు చేసుకోవడానికి ఆయిల్ ఎక్కువే పడుతుంది కాబట్టి ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు దీంట్లో సన్నగా చీరి పెట్టుకున్న పచ్చిమిర్చిని నేను ఒక 5 పచ్చిమిర్చిని వేస్తున్నాను. మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. దీనిలోనే ఒక రబ్బ కరివేపాకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి ఉల్లిపాయ ముక్కల్ని. ఉల్లిపాయ ముక్కలు అయితే లైట్గా కలర్ వచ్చాయి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వేయించుకోవాలి. ఆల్రెడీ చేప ముక్కలు కలిపి పెట్టుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి. ఇప్పుడు కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా వేయించాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టుకుని చేప ముక్కలు వేసుకోవాలండి.
ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని కొంతసేపు మగ్గించుకోవాలి. చేప ముక్కల్ని ఎలా మగ్గినాయో చూద్దామండి. ఇదిగోండి, మగ్గి కొంచెం ఆయిల్ వాటర్లా కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు వీటిని జాగ్రత్తగా తిప్పుకోవాలి. జాగ్రత్తగా మాడిపోకుండా ఈ విధంగా తిప్పుకోవాలండి చేప ముక్కలన్నిటిని. ఇప్పుడు దీనిపైన కొంతసేపు మూత వేసుకుని ఇంకొంచెం సేపు ఇంకొక వైపు కూడా మగ్గించుకోవాలి. ఇదిగోండి, చేప ముక్కలు అయితే చాలా బాగా మగ్గినాయి. రెండు వైపులు కూడా బాగా మగ్గాయండి. ఇదిగోండి, ఈ విధంగా తిప్పుకోవాలి ఒకసారి. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకోవాలండి. వేడికే చాలా మట్టుకి చేప ఉడికిపోతుంది. ఇప్పుడు మరీ ఎక్కువగా కాకుండా చూడండి, ముక్కు ములిగేలా వేస్తున్నాను వాటర్. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ తిప్పుకోవాలండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని ఉడికించుకోవాలి. కర్రీ ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఇదిగోండి, కర్రీ అయితే దగ్గరగా ఉడికిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి దీంట్లో. ఇంకొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంది కదండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా ఉన్న టైంలోనే దీంట్లో మసాలాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి అండి ఇది. 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా తిప్పుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, మసాలా అయితే మొత్తం కలిసింది. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర వేసి కొంతసేపు ఉడికించాలి.
2 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ప్లేట్ మూత వేసి ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. ఇదిగోండి, కూర అయితే దగ్గరగా ఉడికిపోయింది. ఇదిగోండి, ఇంకా కొంచెం ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి ఇలా ఉన్నప్పుడు, లేకపోతే వేడికి ఇంకా దగ్గరగా అయిపోతుంది ఇగురు కాబట్టి ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇంతేనండి, చేపల ఇగురు ఎంత ఈజీగా చేసి చూపించాను చూసారు కదా. చాలా కలర్ఫుల్గా కూడా ఉన్నది కర్రీ అయితే. వేడివేడిగా చేపల ఇగురు తయారైపోయిందండి. చూసారు కదండి చేపల ఇగురుని ఎలా తయారు చేసుకోవాలో. నేను వేసిన మసాలాలతో చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి చేపల కర్రీ. ఈ కర్రీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని టేస్ట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.